అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం బొంగపూడి పంచాయతీలో ఈరోజు పాత ఎన్ఆర్జీఎస్ పథకాన్ని కొనసాగించాలి, కొత్త ఎన్ఆర్జీఎస్ పథకాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు బొంగపూడి పంచాయతీ పరిధిలో ఈరోజు మీటింగ్ కావడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో, ఈరోజు భారతదేశంలో 16 కోట్ల మంది ఎన్ఆర్జీఎస్ కూలీలకి నేరుగా లబ్ధి కూర్చే ఈరోజు ఈ పథకాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈరోజు దీనికి రద్దు చేయాలని ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. దీనికి కరఖండిగా సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. అందుకే ఏదైతే ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ కుట్రని దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఈరోజు భారతదేశం మొత్తంగా కూడా 5వ తారీఖున మండల ఆఫీసులో ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. అందుకే ఎన్ఆర్జీఎస్ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే ఉందో ఈరోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 125 రోజులు పని దినాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గత ఏడాది ఏదైతే ఉందో 90 కోట్ల రూపాయలు కేటాయించింది ఎన్ఆర్జీఎస్కి సంబంధించి. ఈ ఏడాది కూడా 125 రోజులు పని దినాలు పెంచినా కూడా 93,000 కోట్ల రూపాయలు కేటాయించడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అందుకే ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ పద్ధతి మారాలి. ఖచ్చితంగా ఏదైతే ఈ పేద ప్రజల్ని ఉపాధి నేరుగా కల్పించే పథకం ఉందో ఈ పథకానికి ఖచ్చితంగా మెరుగుపరచాలి. మెరుగుపరచాలంటే కేంద్రంలో ఈరోజు 3 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. పాత పథకంలో 90/10 ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం 90% కేటాయించాలి, రాష్ట్ర ప్రభుత్వం 10% కేటాయించాలి. దీనికి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆ కేంద్రంలో 60%, రాష్ట్రంలో 40% చెప్తుంది. ఇది దీనివల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక భారం మోపే కార్యక్రమం జరుగుతుంది. దీంతో ఏంటంటే క్రమక్రమంగా ఈ పథకాన్ని తొలగించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ పద్ధతి మార్చుకొని ఖచ్చితంగా పాత పథకాన్ని కొనసాగిస్తూ అధిక నిధులు కేటాయించాలి. సంవత్సరానికి 200 పని దినాలు కల్పించాలి. రోజుకి 600 కూలీ దినాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.